హాయ్ అందరికీ.
హాయ్ అందరికీ.
అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం.
చెప్పు ఇంకా.
చాలా రోజులు అవుతుంది మేము వీడియోలు తీయక. అసలు ఎందుకోసం తీస్తలేమనేది ఇప్పుడు చెప్తా. అయితే మేమైతే ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇదే ఫోన్లో వీడియోలు తీసేవాళ్ళం. అంటే కెమెరా కూడా తీసుకున్నాం. అంటే అవి ఎందుకోసం అంటే కెమెరా ఎందుకంటే లాంగ్ వీడియోస్, షార్ట్ ఫిలిమ్స్ తీయడానికి కోసమని కెమెరా తీసుకున్నాం.
ఇప్పుడు తీసేది కెమెరాలోనే షార్ట్ ఫిలిమ్స్ అవి తీసడానికి కోసం తీసుకున్నాం.
షార్ట్స్ అయితే మొత్తం దీంట్లోనే తీసినాం. ఈ కెమెరా అంటే కెమెరాలు ఏంటంటే క్వాలిటీ సరిగ్గా లేదు అన్నట్టు.
తగ్గింది. అయితే ఇది కెమెరా క్వాలిటీ తగ్గింది. దాదాపు ఎన్నిసార్లు 3.5 సంవత్సరాలు వాడినాం దీన్ని. ఇంకా దీన్ని చంపడం నాకు ఇష్టం లేదు, కొట్టు.
మళ్ళీ ఇది ఫోన్ వేడవుతుంది, వెనకాల పలిగిపోయింది మొత్తం, లోపలి కనబడుతుంది.
అయితే ఇప్పుడు మేము S25 Ultra phone తీసుకున్నాం. ఇది 1,18,000 రూపాయలు.
కానీ మొత్తం పైసలు కట్టి కాదు,
కాకపోతే మేము మొత్తం పైసలు కట్టి తీసుకోలే, క్రెడిట్ కార్డులో తీసుకున్నాం.
ఇన్స్టాల్మెంట్.
ఒక సంవత్సరం అమౌంట్ సంవత్సరం వరకు కట్టాలి, నెలకు ఇంత అమౌంట్ అని. అయితే ఇందులో వీడియోస్ తీస్తే మంచిగా ఉంటాయి అని చెప్పి రివ్యూస్ చూసినాం, బాగానే చూసి ఈ ఫోన్ అయితే ఎంచుకోవడం జరిగింది. అయితే ఇంకా మీకు చెప్పాలి, ఫోన్లో తీయడం అనేది బాగా కష్టం వీడియోస్. ఎందుకంటే మనం అనుకున్నప్పుడు అప్పుడప్పుడు బ్రైట్నెస్ అనేది కరెక్ట్ రాదు, బాగా ఇబ్బంది అవుతుంది. మున్పటి లెక్క అంటే ఫస్ట్ స్టార్టింగ్ అత్త కోడలు షార్ట్స్ వేసినప్పుడు అంత కెమెరా క్వాలిటీ లేదు, మొత్తం తగ్గిపోయింది. అందుకోసం అని చెప్పి ఫోన్ తీసుకున్నాం. ఈ ఫోన్ అయితే ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తా, చూద్దాం.
కొబ్బరికాయ కొట్టు బాబా ఫోన్కు.
కొబ్బరి ఫోన్ మీద కొట్టమంటావా? అమెజాన్ పార్సల్ ఎక్కడ కూడా ఓపెన్ అయ్యి లేదు. మంచిగా చెప్తే పార్సల్ మంచిగా చేసిర్రు. కట్ చేద్దామా?
పేపర్దేనా?
పేపర్ మంచిగానే చేసిర్రు, ప్యాకింగ్ అయితే మంచిగా ఉంది.
బాక్స్లో బాక్స్ బిల్లా.
ఇది బిల్లు, ఫోన్ అమౌంట్ బిల్ అది.
ఇది పక్కకు
ప్యాకింగ్ అయితే సూపర్ ఉంది, మంచిగా చేసిర్రు.
బాక్స్ లాగా ఉంది. దీన్ని కూడా కట్ చేసుడేనా కవర్?
కట్ చేసాడు మళ్ళీ. ఇంత పెద్ద ఫోను ఎప్పుడు కొనుక్కోలే మేము. కొన్నదల్లా అంటే ఇంతకుముందు ఎప్పుడు కొన్నా 20,000 25,000 ఆ రేట్లు అయితే కొన్నాం.
ఇదే రేట్ ఎక్కువ కానీ.
ఇది రేట్ ఎక్కువ. వీడియోల కోసం కొన్నాం మేము, ఏదో షోక్ కోసం తిరగాలని కాదు, చేసేదాని కాదు, కానీ వీడియోస్ కోసమే కొన్నాం ఈ ఫోను. చాలామంది మా ఫ్రెండ్స్ అయితే ఐఫోన్ తీసుకో ఐఫోన్ తీసుకున్నారు, కానీ నాకు ఇది కొద్దిగా ఎక్కువ అలవాటు సామ్సంగ్ అనేది. నాకు యూజ్ చేయడం కూడా ఎక్కువ ఇదే ఈజీ కాబట్టి మళ్ళీ కెమెరా క్వాలిటీ మంచిగా ఉంటుందని ఈ ఫోను అది ఆర్డర్ పెట్టినాం అన్నట్టు. సీలు రెండు పక్కలు ఉంది.
Wow,
super
hi <laughs> Samsung Ultra 25. ఇప్పుడైతే మనం ఫోన్ కవర్ తీస్తున్నా చూడండి.
నీట్గా ఉన్నది. కొన్ని రోజులైన తర్వాత
వావ్,
బాగుంది. బ్లాక్.
ఒకసారి ఆన్ చేద్దాం. ఆన్. చూసారు కదా Samsung Ultra 25 phone. ఇంకా
చార్జర్ ఏదా అని చూస్తున్నా నేను.
చార్జర్ అది ఓన్లీ కేబుల్ వస్తుంది అంతే,
కేబుల్ వస్తా మళ్ళీ మనం కొనుడే ఇక.
కొనుడే. మళ్ళీ ఒక 1000-1500 అయితే వస్తుంది. ఫోన్ అయితే ఆన్ అయిపోయింది. అయితే మనం దీన్ని తీసుకోవడానికి కారణం మెయిన్గా అయితే కెమెరానే. కెమెరా క్వాలిటీ మంచిగా ఉండాలా, వీడియో అనేది మనం చేసినప్పుడు మంచిగా రావాలని చెప్పి ఇది ఫోన్ తీసుకున్నాం. ఏదో డబ్బులు లక్షల లక్షలు యూట్యూబ్ నుంచి వస్తాయని కాదు, షార్ట్ వీడియోస్ తీస్తే యూట్యూబ్ నుంచి మిలియన్స్ పర్ వీడియో, అంటే మనం చేసే ప్రతి వీడియో మిలియన్ వ్యూస్ వస్తే అప్పుడు మనకు ఒక 35, 40 లాస్ట్ 50 వరకు వస్తుంది, 50K వరకు వస్తుంది అమౌంట్. అదే 2 లక్షలు 3 లక్షల వ్యూస్ వస్తే మాత్రం అదే 20,000 25,000 అంతకు మించి అయితే ఇంకా తక్కువనే వస్తుంది.
10,000 20,000
ఒక్కొక్క నెల మాకు రాని నెల రోజులు కూడా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు పెద్ద వీడియోలు స్టార్ట్ చేద్దాం, ఖచ్చితంగా పెద్ద వీడియోలు ఇస్తాం. ఎందుకంటే మేము కూడా మా లైఫ్ కూడా సెట్ చేసుకోవాలి. ఛానల్ సెట్ అయింది కానీ లైఫ్ ఇంకా సెట్ కాలేదు.
మనం సెట్గా.
లైఫ్ సెట్ చేసుకోవాలి, అది మాకు ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది లైఫ్ సెట్ కావాలా, సెట్ చేసుకోవాలని. అందుకోసం అని చెప్పి ఇంత పెద్ద అమౌంట్ పెట్టి ఈ ఫోన్ తీసుకోవాల్సి వచ్చింది. సో ఇప్పుడైతే మేము మంచి మంచి వీడియోస్ అయితే మేము తీస్తాం, దానికి మీ సపోర్ట్ మాకు ఉండాలా ఖచ్చితంగా. ఇప్పటివరకు అయితే మంచి సపోర్ట్ ఇచ్చిర్రు, ఇంక ముందు కూడా సపోర్ట్ ఉండాలి. సో ఇప్పుడైతే నేను ఫోను కెమెరా ఆన్ చేసి చూస్తా, నా పాత ఫోన్కి ఈ ఫోన్కి ఏం తేడా ఉందో మీరు చూడండి. చూడండి, నా పాత ఫోను ఇది, ఇది కొత్త ఫోను సామ్సంగ్ S20 Ultra. చూడండి ఎంత చేంజింగ్ ఉందో వీడియోకి అయితే. చూసిర్రు కదా ఎంత చేంజ్ ఉంది. మా బట్టలు ఎండేసుకున్నాం ఆడ, చూసిర్రు కదా ఎట్లా ఉందో. అందుకోసం అని చెప్పి ఫోన్ తీసుకోవాల్సి వచ్చింది ఇంత క్లారిటీ కోసం.
ఇది ఎంత దూరంగా కనబడుతుందో దాంట్లో.
ఇందులో ఇంత జూమింగ్ ఉన్నది, ఇది వైల్డ్ బాగున్నది నా పాత ఫోను, ఇది దగ్గర కనిపిస్తుంది. ఈ వీడియో అయితే S25 Ultra ఫోన్లో తీసిన వీడియో. చూడండి ఎంత క్లారిటీ ఉందో. ఇటు మా బ్యాక్గ్రౌండ్ చెరువు ఉంటుంది దగ్గర, చూడండి ఎంత మంచిగా వస్తుంది. చూసారు కదా, అందుకనే ఇది ఫోన్ కొన్నాను, లేదా కొనకపోయింది కానీ ఇంత క్లారిటీ వస్తుంది కాబట్టి ఫోన్ కొన్నా. అది పాత ఫోను నాది, అంటే ఇప్పుడు ఒక్కటే సెకండ్లో పాత ఫోన్ అయిపోయింది.
ఇది పగిలింది, పాత అయిపోయింది. అది అచ్చుడికి ఇది పాతదైంది, లేకపోతే దీన్ని పట్టుకొని.
<laughs>
అనేది క్వాలిటీ మంచిగా వత్తలేవు. వీడియో ఏంటంటే తక్కువ అయింది, డల్గా ఉంటుంది వీడియో.
తగ్గింది. 3 సంవత్సరాల నుండి వాడినాం కదా, ఎంతకైనా వస్తుంది దాంట్లో.
ఏంటంటే డల్గా ఉంటుంది. వేరే వాళ్ళ వీడియోను చూస్తే ఈ వీడియో చూస్తే చేంజ్ ఉంది.
దీనికైతే ఎక్స్ట్రాగా మనకు పెన్ వచ్చింది. దీనికి మనం కీబోర్డ్ వాడచ్చు, ఏమైనా రాసుకోవచ్చు, జూమింగ్ చేసుకోవచ్చు, ఇక్కడనే అన్నీ ఇందులోనే ఉంటాయి. సో ఇదైతే మనం ఎప్పుడు యూజ్ చేయలే, ఫస్ట్ టైం ప్రాక్టీస్ చేసుకుంటూ పోతే యూజింగ్ చేసుకోవచ్చు.
ఒకటి ఫస్ట్ టైం
ఇంకోటి దీనికి మనకు ఛార్జింగ్ కేబుల్ వచ్చింది. ఇది ఓన్లీ మనం మళ్ళీ ఛార్జర్ కొనుక్కోవాలి. దీనికి 1500 2000 అయితే కావచ్చు. అది ఒక మంచి క్వాలిటీ కొనుక్కోవాలి, ఎందుకంటే మనం మూకి ఖరాబ్ అవ్వడు అటువంటి కాకుండా ఏది మనం వస్తువు కొనుక్కున్నా కానీ కూడా 4 రూపాయలు ఖర్చు అయినా మంచిది కొనుక్కోవాలి.
మంచిగా కొనుక్కోవాలి.
మనము 50,000 ఉన్న కాడ 40, 35,000 పెట్టి ఫోన్ కొనుక్కొని 15,000 కాడ వెనక్కి వచ్చినాం అనుకో, మనం అనుకున్న ఫోన్ రాదు, అదంతా క్వాలిటీ 4 లాగాలన్నా కూడా ఆగది. అటువంటి అందుకని మనం ఏది కొన్నా మంచిది కొనుక్కోవాలి. దీని ఛార్జర్ కూడా నేను మంచిదే తీసుకుంటా. ఎందుకంటే ఇంత పెద్ద ఫోన్ కొన్నప్పుడు అంటారు కదా సామెత, బర్రెని కొని తనుక్కెనక వచ్చినాం అనే డైలాగు రాకుండా చూసుకోవాలి.
కనుక
సో అందుకోసం అని చెప్పి మంచి ఛార్జర్ తీసుకుంటాం. ఇప్పటి నుంచి అయితే మేమైతే మంచి మంచి వీడియోలు యూట్యూబ్లో అయితే సెంటిమెంట్ వీడియోలు కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాం.
అవును,
మీకు ఏదన్నా అంటే కామెడీ చేస్తే ఇష్టమా, యూట్యూబ్ సెంటిమెంట్ చేస్తే ఇష్టమా, ఒకసారి మీరు కామెంట్లో మీ కామెంట్ చేయండి.
సెంటిమెంట్.
మీకు ఏది ఇష్టమో మేము అది కంటిన్యూ చేస్తాం.
నేనైతే సెంటిమెంట్ చేయాలనుకుంటున్నా.
పూర్ణకైతే అదే ఇష్టం, ఎందుకంటే కామెడీ చేసుడు పూర్ణతోని కాదు, ఆ ఎక్స్ప్రెషన్స్ పూర్ణకి రావు, అది వర్కౌట్ కాదు.
నాతోని కాదు,
ఏదో మేము అట్లాగా చెయ్యాలని చేస్తున్నాం తప్పితే మాకు ఇంట్రెస్ట్ లేదు.
ఇల్లు గడవడానికి కోసం చేయడం అంతే.
షార్ట్స్ అనేటివి ఫేస్బుక్ కోసం అయితే ఉపయోగపడుతున్నాయి. ఈ సెంటిమెంట్ అయితే యూట్యూబ్లో ఖచ్చితంగా రన్ చేస్తాం. మాకు అదే, నాకు కూడా అదే చేయాలని ఉంది. ఎందుకంటే అది కొంచెం దాని లైఫ్ కొంచెం ఎక్కువ ఉంటుంది సెంటిమెంట్ది. కామెడీ ఏంటంటే అది ఒక ట్రెండింగ్ ఉన్న రోలే ఉంటుంది, సెంటిమెంట్ అనేది ట్రెండింగ్ అనేది ఉండదు, అది ఎల్లకాలం నడుస్తూనే ఉంటుంది లైఫ్ లాంగ్ అది. ఎందుకంటే వీడియో ఇంట్రెస్టింగ్ ఉంటుంది కాబట్టి, ఒక ఫ్యామిలీస్ గురించి తీస్తాం కాబట్టి అందరికి నచ్చితే సో అదే వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాం. మీకు ఏమి నచ్చితే అది కామెంట్ చేయండి, అట్లనే చేస్తాం. సో
అలాగే కొత్త ఫోన్తోని ఒక సెంటిమెంట్ వీడియోనే స్టార్ట్ చేయాలి
స్టార్ట్ చేస్తాం. మీరు మీ మంచి బ్లెస్సింగ్స్ మాకు ఇవ్వండి. కొత్త ఫోన్ కొన్నాం కాబట్టి చాలామంది అనుకుంటారు ఈ ఇంత పెద్ద ఫోన్ కొన్నారు అని, కానీ మేమేదో లక్షలు తీసుకుపోయి ఆడ పెట్టి కొనుక్కొచ్చుకోలే, ఇన్స్టాల్మెంటు క్రెడిట్ కార్డులో తీసుకున్నాం.
ఇన్స్టాల్మెంట్లని. అది కూడా మాది కాదు, ఫ్రెండ్.
నాకైతే మా ఫ్రెండ్ గారి దగ్గర క్రెడిట్ కార్డులో తీసుకున్నాం. ఇదైతే నాకైతే కొత్తగా అనిపిస్తుంది, ఎందుకంటే అంటే కెమెరా సేమే ఉంది. అంటే ఈ 5 కెమెరాలు ఈ 5 కెమెరాలు కానీ ఇది కొంచెం పెద్ద 5 కెమెరాలు. ఈ 200 మెగా పిక్సెల్ బ్యాక్ కెమెరా ఉంటుంది. ఇది తక్కువ ఉంటుంది.
తక్కువ
అంటే ఇది తక్కువ ఉంటుంది అంటే ఇప్పుడు అట్లా అనిపిస్తుంది.
అంటే అది వచ్చేసరికి ఇది పాత పడింది
నేను 2022లో తీసుకున్న ఈ ఫోన్ తీసుకున్నప్పుడు ఇదే పెద్ద. ఈ ఫోన్లో నేను ఎంత మస్తు మందికి ఫ్రెండ్స్ కానీ ఫ్రెండ్స్ పిల్లలకు కానీ వాళ్ళందరికీ ఫొటోస్ తీసిన ఎవరు ఎంత జూమ్ చేసినా ఇట్లా పలిగిపోదు అన్నట్టు. ఈ ఫోన్లో అంత మంచి క్వాలిటీ వస్తుంది, కెమెరా మంచిగా వస్తుంది.
ఫోటో.
కానీ వీడియోస్కి కొంచెం డల్ అయింది, అందుకు ఇబ్బంది అవుతుందని ఇక అందరూ మస్తు మంది ఏమని ఇస్తున్నారు అంటే ఎట్లా అంటే ఎక్కువ మంది మంచి ఎఫర్ట్ పెడుతుర్రు మైక్ కానీ కెమెరాకి కానీ. యూట్యూబ్లో సెట్ కావడానికి మెయిన్ రీజన్ మైకు, కెమెరా, ఈ రెండు మంచిగా ఉన్నాయి అని అంటే డబ్బింగ్ చెప్తారు, అన్ని విధాలుగా సెట్ అవుతుంది కాబట్టి మంచి వీడియో అవుట్పుట్ మంచిగా వస్తుంది అన్నట్టు. మనకు అవుట్పుట్ రానప్పుడు వీడియో అని ఎంత మంచిగా తీసినా హిట్ కాదు, ఫ్లాప్ అవుతుంది. సో మనకు కావాల్సింది అవుట్పుట్. అవుట్పుట్ కావాలంటే మంచి క్వాలిటీ కెమెరా, మంచి క్వాలిటీ మైకు, ఇవి ఖచ్చితంగా ఉండాలి. ఉంటేనే మన ఈ వీడియో అనేది సక్సెస్ అవుతుంది, హిట్ అవుతుంది.
వీడియో అనేది సక్సెస్ అవుతుంది.
సో అందుకోసమే ఖర్చు పెట్టి తీసుకున్నాం. మీ బ్లెస్సింగ్స్ మాకు ఇవ్వండి, మా వీడియోస్ని ఖచ్చితంగా కంటిన్యూ చేయండి.
కంటిన్యూ చేయండి, చేస్తేనే దీని డబ్బులు ముట్టిపోతాయి.
మీరు చేయాలి ఇక. మేము వీడియోలు చేస్తాం, మీరు చూస్తే మేము మా లైఫ్లో మీరు సెట్ చేయాలా.
మీతోనే చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, దానివల్లనే మాకు డబ్బులు వస్తాయి.
మేము ఏదో మీకు మిమ్మల్ని నవ్వించడానికి కానీ సెంటిమెంట్తో మీ కొంచెం మీరు సంతోషపడేటట్టు అటువంటి వీడియోస్ చేస్తున్నాం కాబట్టి మీరు చూస్తే మా లైఫ్ అనేది కొంచెం సెట్ అవుతుంది. అంతవరకు
బాయ్.
బాయ్. ఇదే మా S24 Ultra phone. అంతవరకు బాయ్. మీ అప్పు మేము చేయలేదు, అప్పులు ఏం చేయలేదు ఫోన్ కొనడానికి.
కాకపోతే నెల నెల ఇన్స్టాల్మెంట్ కట్టుకోవాలి.
నెల నెల కట్టుకోవాలి అంతే,
అది బరువు ఉంటేనే, మనకు ఒక బాధ్యత ఉంటేనే పని చేయగలుగుతాం, అలా అన్నమాట.
అంతే. అంతవరకు బాయ్.
బాయ్.